గత నూట ఇరవై ఏళ్ల నాటి చరిత్ర ఉన్నటువంటి ఈ మున్నేరు వాగుపై నిర్మించినటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, గత సెప్టెంబర్ నెలలో వచ్చినటువంటి వరదలకి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడంతో ఈ కొంచెం కొంచెం దెబ్బతిన్న పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో సుమారు నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలతోటి ఇదే మున్నేరు నదిపై నిర్మిస్తున్నటువంటి తీగల వంతెనకు ఏర్పాట్లకు అంతరాయం కలగకుండా, ఏదైతే ఈ బ్రిడ్జి మీద భారీ వాహనాలు, లారీలు, బస్సులు లాంటి భారీ వాహనాలు తిరగకుండా, అయితే ఇదే పక్కన ఉన్నటువంటి ఆ కాజ్వే చప్టా మీద ఆర్అండ్బి అధికారులు రోడ్డును అయితే నిర్మించారు. ఇదే నేపథ్యంలో మనం చూడొచ్చు, వాహనాలన్నీ కూడా ఈ తిరుగుతా ఉన్నాయి. అయితే ఏదైతే నూట ఇరవై సంవత్సరాలుగా సేవలు అందించినటువంటి ఈ బ్రిడ్జ్ ప్రస్తుతం నిర్మానుష్యంగా మారిన పరిస్థితి అయితే ఉంది. అయితే రానున్న రోజుల్లో ఖమ్మం పట్టణానికి తలమానికంగా ఉన్నటువంటి ఈ మున్నేరు బ్రిడ్జ్ మీద సుందరీకరణ పేరుతోటి ఇక్కడ ఏదైతే ఆ, సుందరీకరణ జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే మనం చూడొచ్చు, గతంలో నిత్యం రద్దీగా కొన్ని వందల వేలాది వాహనాలు గత నూట ఇరవై సంవత్సరాలుగా ప్రయాణించినటువంటి బ్రిడ్జి ఇప్పుడు నిర్మానుష్యంగా కావడంతో ఎప్పుడు కూడా కింద కనీసం ఆ, తిరిగే ప్ర- ప్రజలు తిరగనటువంటి ప్రాంతం. అయితే నిత్యం కూడా నీళ్లు తిరుగు నీళ్లు పారేటువంటి ప్రాంతంలో ఇప్పుడు ఈ చెత్త మీద ఆ రోడ్లు రోడ్డు వేసి ఆర్అండ్బి అధికారులు రోడ్డు వేసి ఏదైతే ప్రయాణికుల రూట్లు అయితే ఇటు మళ్లించడం జరిగిందని తెలుస్తా ఉంది. ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, సుమారు వంద సంవత్సరాలు పైబడినటువంటి నిజాం కాలం నాటి ఆ, రాజులు ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రిడ్జ్ అయితే గత సెప్టెంబర్ నెలలో వచ్చినటువంటి వరదలకి పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి చాలా ఇళ్లు సైతం పడిపోయిన నేపథ్యం ఉంది. చాలా మంది నిరాశ్రులైన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున భారీ నష్టం అయితే జనం ప్రాణ నష్టం జరగపోయినప్పటికీ ఆస్తి నష్టం పెద్ద మేర సంభవించింది ఖమ్మం పట్టణంలో. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఏదైతే సుందరీకరణ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలతోటి ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ని నిర్మించడం తలపెట్టారు. ఈ నేపథ్యంలో అప్పుడు ఏదైతే సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి ఆ, వరద ఉధృతి కావచ్చు, ఇంకేదైనప్పటికీ ఈ బ్రిడ్జ్ మీద భారీ వాహనాలు నిలుపుదల చేసి ఇక్కడ ఉన్నటువంటి కాజ్వే పక్కన ఉన్నటువంటి కాజ్వే చప్టా మీద ఆర్అండ్బి అధికారులని ఆర్అండ్బి అధికారులని ఆ, రోడ్డునైతే ఏర్పాటు చేశారు. ఈ రోడ్డు మీద ఆ నిత్యం పైన ఏదైతే ఆ, సేవలు అందించిన ఆ బ్రిడ్జ్ మీద భారీ వాహనాలు నిత్యం ప్రయాణం చేశాయి. ఇప్పుడు పూర్తి స్థాయిలో నిలుపుదల చేసి పక్కన రోడ్డు మీద ఆ ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు అయితే ప్రయాణం కొనసాగిస్తా ఉన్నారు. అయితే ఇదే నేపథ్యంలో కొద్ది రోజుల్లో మరికొద్ది రోజుల్లో ఇక్కడ కేబుల్ బ్రిడ్జి నిర్మాణ పనులైతే చాలా వేగంగా అయితే సాగుతున్నాయని చెప్పుకోవచ్చు.